అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, పరమందును సూచక్రియలు చేయువాడు, ఆయన విడిపించువాడును. అది దానియేలు ఆరు ఇరవై ఏడులో మనం చూడగలం. ఆయన విడిపించువాడును రక్షించువాడునండి, పరమందును భూమి భూమి మీదను సూచక్రియలను ఆశ్చర్యకార్యములను చేయువాడు. ప్రైజ్లా. మరి దానియేలును దేవుడైన యెహోవా సింహబోనులో నుండి రక్షించి విడిపించిన సందర్భంలో అన్యరాజైన దర్యావేషు ఆ సమయంలో తాను వ్రాయించిన శాసనమునందు ఈ మాటలు పొందుపరచడం మనం చూస్తున్నాం. ఈ మాటలో దర్యావేషు రాజు ఓ అద్భుతమైన విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. దానియేలు దేవుడు అంటే దేవుడైన యెహోవా విడిపించువాడు, రక్షించువాడు. అంతేకాదు సూచక్రియలు ఆశ్చర్యక్రియలు భూమి మీద మాత్రమే కాదు పరమందును చేయువాడు అన్న మాటను తెలియజేస్తూ, మరి నా రాజ్యంలోని సకల ప్రభుత్వంలో ఎందు నివాసులు ఆ దేవునినే మరి ఆ దేవునికే భయపడుచు ఆయన సముఖమందు వణుకుచుండవలెను. ఆయన యుగయుగములు ఉండువాడు, ఆయన రాజ్యము శాస నాశనం కానేరదు, ఆయన ఆధిపత్యము తుదమట్టుకు ఉండును. ఆయనే సింహముల నోటి నుండి ఈ దానియేలును రక్షించునని వ్రాయించినాడు. ప్రైజ్లాడ్. దానియేలు నాలుగు పదమూడు నాలుగు అధ్యాయం ఒకటి నుంచి మూడు వచనాలు చూస్తే, రాజు నెబుకద్నెజరు లోకమంతటా నివసించు సకల జనులకును దేశస్థులకును ఆయా భాషలు మాట్లాడు వారికి ఇలాగ సెలవిస్తూ ఉన్నాడు. మహోన్నతుడగు దేవుడు నాయడల చేసిన అద్భుతములను సూచక్రియలను మీకు తెలియచేయటకు నాకు మనస్సు కలిగెను. ఆయన సూచక్రియలు ఎంతో బ్రహ్మాండమైనవి, ఆయన అద్భుతములు ఎంతో ఘనమైనవి. ఆయన రాజ్యము శాశ్వత రాజ్యము, ఆయన ఆధిపత్యము తరతరములు నిలుచుచున్నది. ప్రైజ్లాడ్. దావీదు మహారాజు కూడా కీర్తన అరవై ఐదు ఎనిమిదిలో మరి నీ సూచక్రియలను చూచి దిగంత నివాసులను భయపడుదురు అని అంటున్నాడు. ఎనభై తొమ్మిది ఐదో వచనంలో ఆకాశ వైశాల్యము యెహోవా ఆశ్చర్యకార్యములు స్తుతించుచున్నది అని కీర్తనాకారుడు ఈ కీర్తనాకారుడు తెలియజేస్తూ ఉన్నాడు. మార్కు సువార్త పదహారు ఇరవై వచనంలో సూచక్రియలు వలన వాక్యమును స్థిరపరచుచుండెను, దేవుని గురించి ప్రభువారు గురించి తెలియజేస్తూ ఉన్నారు. అపొస్తలుల కార్యం పద్నాలుగు మూడులో ప్రభు వారి చేత సూచక్రియలను అద్భుతములు చేయించి తన కృపావాక్యమునకు సాక్ష్యం ఇచ్చుచుండెను. ప్రైజ్లాడ్. కీర్తన డెబ్భై ఎనిమిది ముప్పై రెండవ వచనంలో చెప్పబడినట్లుగా ఇంత జరిగినను ఇంకా పాపము చేయుచు ఆయన ఆశ్చర్యకార్యములను ఆయన సూచక్రియలను మరి బట్టి ఆయనను నమ్ముకొనకపోతా ఉన్నారు.
దేవుని మాటను, దేవుని వాక్కును, దేవునిని భూనివాసులు నమ్మ నమ్ముకొనున్నట్లు సూచక్రియలు, అద్భుత ఆశ్చర్యకార్యాలు భూమి మీద దేవుడు జరిగిస్తూ వస్తూ ఉన్నాడు. Praise lord. ఈ మాట సత్యమే. దేవుని కొరకు భూమి మీద వాటి ఆవశ్యకత కూడా మనం గమనిస్తూ ఉన్నాం. అయితే దర్యావేషురాజు పలుకబడిన మాటల్లో పరమందును అన్న మాట, పరమందును సూచక్రియలు ఆశ్చర్యకార్యాలు చేయువాడు మన దేవుడైన యెహోవా. ఈ మాట నన్ను చాలా ఆకర్షించింది, ఆశ్చర్యపరిచింది. మరి ప్రకటన పదిహేను ఒకటిలో చూస్తే యేసు క్రీస్తు వారి ప్రియమైన శిష్యుడైన యోహాను తన పరలోక దర్శనంలో నుండి మరి చెబుతా ఉన్నాడు. మరియు ఆశ్చర్యకరమైన మరి యొక్క మరి యొక్క అన్న మాటను గమనించాల్సిన వారు, మరి యొక్క గొప్ప సూచన పరలోకమందు చూచి తిని, అదేమనగా ఏడు తెగుళ్ళు చేత పట్టుకుని ఉన్న ఏడుగురు దూతలు. ఇవే ఏడు మరి ఏడు కడవరి తెగుళ్ళు, వీటితో దేవుని కోపం సమాప్తమాయనని తెలియచేస్తూ ఉంది. ఈ అధ్యాయం అంతట్లో పరలమందు పరమందు జరుగుతున్న సన్నివేశాలను స్పష్టంగా వివరించడం మనం చూస్తున్నాం. ఐదు నుంచి ఏడు వచనాలు పరలోకమందు సాక్ష్యపు గుడార సంబంధమైన ఆలయం తెరవబడింది. ఏడు తెగులు చేత పట్టుకుని ఏడుగురు దూతలు నిర్మలమును ప్రకాశమానమైన రాతిని ధరించుకుని రొమ్ముల మీద బంగారు దట్టీలు కట్టుకున్న వారై ఆ ఆలయము లోపల నుండి వెలుపలికి వచ్చారు. అప్పుడు ఆ నాలుగు జీవుల్లో ఒక జీవి యుగయుగములు జీవించు దేవుని కోపముతో నిండి ఉన్న ఏడు బంగారు పాత్రలను ఆ ఏడుగురు దూతలకు ఇచ్చెను. పదహారు అధ్యాయం ఒకటో వచనం. మరియు మీరు పోయి దేవుని కోపంతో నిండిన ఏడు పాత్రలను భూమి మీద కుమ్మరించుడని ఆలయంలో నుండి గొప్ప స్వరము ఆ ఏడుగురు దేవదూతలతో చెప్పగా వింటిని. ఆ దూతలు వెలుపలకు వచ్చి వారి పాత్రలను భూమి మీద కుమ్మరింపగా, ఎనిమిది తొమ్మిది వచనాలు. నాలుగవ దూత తన పాత్రను సూర్యుని మీద కృమ్మరింపగా మనుషులను అగ్నితో కాల్చుటకు సూర్యునికి అధికారము ఇయ్యబడెను. కాగా మనుషులు తీవ్రమైన వేడిమితో కాలిపోయినట్లుగా వ్రాయబడి ఉండటం చూస్తున్నాం. అయితే ఈ తెగుళ్ళ మీద అధికారము గల దేవుని దూషించిరి, కానీ ఆయనను మహిమపరచునట్లు వారు వారు మారు మనస్సు పొందిన వారు కారు అని కూడా తెలియజేయడం మనం చూస్తున్నాం. కీర్తన ఎనభై ఆరు ఎనిమిది నుంచి తొమ్మిది వచనాల్లో చెప్పబడినట్లుగా, ప్రభువా యెహోవా, నీ కార్యములకు సాటి అయిన కార్యములు లేవు, నీ వంటి దేవుడు దేవుడును లేడు. నీవే అద్వితీయ దేవుడవు, నీవు మహాత్మ్యము గలవాడు, ఆశ్చర్యకార్యములు భూమి అందును పరమందును చేయువాడు. నీ నామము ఎల్లవేళలా పరమందును భూమి మీదను ఘనపరచబడునుగాక. ఆమేన్. ప్రైజ్ లార్డ్. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, భూమి మీదను పరమందును నీవే దేవుడవు. నీవు చే ఆశ్చర్యకార్యములను సూచక్రియలను చూచి కీర్తన ఎనభై ఆరు పదో వచనంలో చెప్పబడినట్లుగా నీవు సృజించిన అన్యజనులందరూ వచ్చి నీ సన్నిధిని నమస్కారము చేయునట్లును నీ నామమును ఘనపరచునట్లును అధికముగా నీ కృప వారి పట్ల కృమ్మరించమని బ్రతిమలాడుకుంటూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.